ఈ మానవ జీవి భూమి మీదకి కొడుకుల కనాలి, బిడ్డల కనాలి, కోడికి బలదెల్లాలి. కొడుకుల కంటేనేమో కోరిక, బిడ్డల కంటేనేమో పేరు ప్రఖ్యాతి పొందుతారు. కానీ సావాలే కనుక దావద్దు. ఆడదై పుట్టినాడు, అవతారం ఎత్తినాడు, లంగ నిందైన మొయ్యవచ్చు, దొంగ నిందైన మొయ్యవచ్చు, ధనాన్ని మొయ్యవచ్చు, దరిద్రాన్ని మొయ్యవచ్చు, గొడ్డు పేరు ఆడదానికి మొయ్యరాదంటారు. అగో ఏ ఊరికి వేనా, ఏ పల్లెకు వేనా, ఏ ఫంక్షన్ వేనా, ఏ ప్రయోజనానికి వేనా, ఎన్నెంత ఉన్నది, బంగారం ఎంత ఉన్నది, ఎన్ని కోట్ల రూపాయలు కుప్ప చేసినామని ఏ అవ్వ అడుగుతుంది, ఏ అయ్య అడుగుతాడు. ఎదురుగోలు వచ్చిన మనిషి అమ్మ కొడుకని, మరి ఈ కొడుకులు మంచిగా ఉన్నారా, బిడ్డలు మంచిగా ఉన్నారా? అందుకే అంటారు శంఖ సాధనమైతే ఆడదానికి శంకరం లేదు. అందుకే ఎకరాల భూమి కోట్ల రూపాయలు నిల్వ చేసినామని అడగడు. ఎన్ని ఎకరాల జముందని ఏ మనిషిని అడగరు. అమ్మా నీ గర్భాన కొడుకులు ఎందరు, అయ్యా నీ గర్భాన బిడ్డలు ఎందరు. శంఖ సాధనమైతే ఆడదానికి శంకరం లేదన్నారు. మైనంపి నగరావేరే రావారా, మైనంపి నగరావేరే రావారా, రాజు మైనంపి రాజు రావారా, రాజు మైనంపి రాజు రావారా, మైనంపి రాజు భార్య బిడ్డ మాయలంబిదేవి. అందుకే అంటారు కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలే భ్రమితం ఉందాలే. ఏ రాయికి, ఏ రప్పకు, ఏ గుడికి, ఏ బండకు, ఏ భగవంతునికి మొక్క ముందు కడుపు వంటది అదెంతో అదృష్టం అంటారు. మైనంపిరాజు భార్య మాయలంబి, మాయలంబి గర్భాన భగవంతుడు ఎదురు చూడ ముందు ఏడుగురు కొడుకులు ఓడిగట్టిండు. ఏడుగురు కొడుకులు జన్మించింది. కొడుకులు పుట్టినాడు మైనంపిరాజు మాయలంబిదేవి సంబరపడ్డారు, సంతోషపడ్డారు. ఏడుగురు కొడుకుల పేరు చత్రిక భరణిక రాజులని పేరు పెట్టుకున్నారు. మైనంపిరాజు తోడ పుట్టిండు తమ్ముడు నీలసేన మహారాజు. హగుగానాడు చూడు 6 నెలల పిల్లగాని నాడు అవ్వ ప్రాణం పోతే, అయ్య ప్రాణం పోతే, కొంటె భూములు కొంటె జాగలు కడితే ఇల్లు తోడదబాయి, నా తోడ పుట్టిండు నా తమ్ముడు నీలసేన రాజు. ఇవాళ రేపటి కల్లా అందుకే అంటారు అన్నకు తోడు తమ్ముడు, తమ్మునికి తోడు అన్న. కాలదార్త చెయ్యాసరా, చెయ్యార్త కాలాసరా, నా తమ్ముడు చచ్చిపోతే నా తోడు వాసిపోతుందని అరచేతుల నీళ్లు పోసి ఒరి మునకన దాదినట్టు తమ్ముడు తోడు నీలసేన మహారాజు సాది సవరించి పెంచి పెద్ద ఎత్తండి.
అగో వాళ్ళ తల్లి తోడ పుట్టిండు మేనమామ మేనత్త, మేనమామ మేనత్త పానం పోంగా ఒక్క బిడ్డను కన్నారు. ఆ బిడ్డ పేరు నిమ్మావతి దేవి. అగో ఆ బిడ్డ పుట్టినాక 21 రోజు వరకు పుట్టుకత్తరుల కన్నోళ్ళు కళ్ళు మూతిన్నాడు. అగో మరదలు నిమ్మావతిని తీసుకొచ్చిండు. అయ్యో నా మేనమామ నా మేనత్త పానం వాయే, రేపటికల్లా నాకు ఆడి పిల్ల లేరు, కన్న భ్రమల కన్నా సాధిన ప్రేమలు పెద్దయ్యా అని అగో ఆ మరదలు నిమ్మావతిని తీసుకొచ్చి తమ్ముణ్ణి కన్న కొడుకోలే మరదలను కన్న బిడ్డోలే ఇద్దరిని సాది సవరిస్తారు. ఇద్దరి పిల్లగాళ్ళ చూడు సాది సవరించి పెంచి పెద్ద చేసి అగో 16 ఏళ్లకు ఆ పిల్లలు ఎదిగినాడు. రేపు నా మరదలను ఈ అయ్య కన్నా 7 చెట్ల సాడిగిస్తే అందుకే అంటారమ్మ, కట్టుకున్నోడు గుణవంతుడైతే ఆడదాన్ని కన్నోళ్ళ మరిపిత్తడు. కట్టుకున్నోడు తాగుబోతో తిరిగిపోతో లండు మొండై కొట్టినా తిట్టినా సేనుకు పోయి ఏడుసురు, సిలక పోయి ఏడుసురు, కర్ర కర్రకు కడవని నీళ్ళు తీసి కొందరు. భగవంతా మరి రేపు నా ప్రాణం పోతే నా బిడ్డ నిమ్మావతి దబ్బున తాగచ్చు తినచ్చు, ఏగిలి లేచి దెబ్బ కొడితే బాబు సాది సాది నన్ను యమునికి దారపోతున్నా కానీ నా బిడ్డ నిమ్మావతి నా మీద మళ్ళీ అంటదో నా మీద దుబ్బి అంటదో, నేను ఏడుగురి కొడుకులు కానీ ఏం లాభం, ఎంత దుఃఖం ఉన్నా కానీ ఆడదానోలే శోకాలు పెట్టి ఏ కన్న కొడుకులు ఏడువరు. ఎందరి కొడుకుల కన్నా అవ్వ ప్రాణమేనా అయ్య ప్రాణమేనా, నలుగురి కొడుకుల కంటే నాలుగు దిక్కుల కూర్చొని నాలుగు గీతలు గీస్తారు. ఎంత దుఃఖం ఉన్నా ఆడదానోళ్ళ శోకాలు పెట్టి కన్న కొడుకులు ఏడవ పాయన. అందుకే అందరూ కొడుకుంది కోయ రాజ్యం, బిడ్డది సవరాజ్యం, అల్లుంది అడవి రాజ్యం, చేసుకున్న భర్తది ఆడదానికి కుల రాజ్యం. రేపు నా తమ్ముడు నా మరదలను అగో ఇద్దరికి పెళ్లిలు ఎత్తే నేను మంచవల పడ్డనాడు, నన్ను సాధిన తండ్రి మంచవల పడ్డడని నా సీపడుడితే ముందర తల్లి ఓ నాయనా తింటవా అవ్వా తింటవా అని నా మంచాల మీదకి కంచాలు అందించి మా కట్టం అరుచుకుంటది, మా సుఖం అరుచుకుంటది. తమ్ముడా మన మేనమామ బిడ్డ మన మేన మరదలరా, మరి మన రక్తం ఒక్కటి తమ్ముడా, ఇవాళ మరదలను పెళ్లి చేసుకోమంటే అన్నామైన రాజా కనబడని దేవుడు ఎక్కడ ఉన్నావో కనిపించే నువ్వే నాకు తండ్రివి. కన్నవారు కళ్ళు మూసినాక నన్ను సాది సవరించి పెంచి పెద్ద చేసినావు. ఇప్పటికప్పటికంటారు మరి ఇంటికి పెద్దన్న మంచోడైతే తండ్రి తర్వాత తండ్రి, ఇంటికి పెద్ద వదిన మంచిదైతే తల్లి తర్వాత తల్లి. నీ ఇష్టమే నా ఇష్టం అన్నా, మిమ్మల్ని కాదని నేను ఇవాళ ముందడుగు వేస్తుండి కాదు. ఎందుకంటే అవయ్య రాజుల ప్రాణం మీనకాడికి వెళ్ళి ఈనాటి వరకు నన్ను అల్లారు ముద్దుగా దాదిల్లు. కలితోటి కళ్యాణమైనా కళ్యాణం ఎత్తారేమో.
ఓయమ్మా మైనంపి నగరంలా రాదు, మైనంపి రాదు. తమ్ముని పెళ్లి ఎత్తంటే అందరూ సంబరపడతారు. అరే రామలక్ష్మణ లెక్క ఇద్దరన్న తమ్ములు ఎంత గుణవంతులు రా. అవ్వ లేకున్నా అయ్య లేకున్నా తమ్ముని పెళ్లి తల్లు మరదలకు ఇచ్చాని అందరు సంబరపడతారు, సంతోషపడతారు. అరే రోజులు కావా అమ్మ రారా అక్క దినములు రెండు తున్నాయి రారా. అక్క పిల్లలు అక్కడికి అందరూ, చెల్ల పిల్లలు చేతికి అందరూ, పరాయి పిల్లలకు కడుపు వండక పళ్ళు కొని పెడతాం. పళ్ళు తిన్నప్పుడే మన దగ్గర ఉంటారు, మన పక్కల్లో వండరు, మన బొక్కల్లో మెదలరు. ఎవరు పుట్టినవు కొడక, ఎవరు పుట్టినవే బిడ్డ అంటే గోడసాటు ఎక్కెక్కి ఏడతారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలి, తానం మొయ్యాలి, కుళ్ళగట్టాలి, ప్రేమ తీరాలి మనిషి. కడుపు వండపోతే ఆడదానికి విలువ తక్కువ, ఇల్లుకు పునాది లేకపోతే బలం తక్కువ అన్నారు. రారా తమ్ముడా నీలసేన రాజని అగో అన్నతోని పాడు ధర్మ కురి చేసి తమ్ముని అగో మరి తొడ మీద కూతుండ పెట్టుకొని ధర్మరాజ వెళుతుడు మైనంపిరాజు. అగో మాయలమ్మ ఇంటి కాడ ఏడుగురు కొడుకుల అన్నాలు పెట్టి బల్లల్లో తోలుతాను. నిమ్మావతితుడు ఎంతో గుణవంతురాలు. మరి అప్పుడు అన్నాడు, తమ్ముడా అన్నం మీది పురుగులు నీళ్ళ మీది జీవుడు. మరి నేను ఇంటికి పోయి నీ వదిన మాయలమ్మ చేత అన్నం తింటా. మరి అన్నానికి ఎప్పుడు సెలవు పెట్టిండు రాదు నీలసేన రాదు. ఇంటికి పోయి అన్నం తినత్తా అన్న సరే పర్వాలేదని అన్న నోట చూడు దీవెన అందుకొని అగో బయలుల్లిండు రాదు నీలసేన రాదు. కొన్నెడు వలి జాన ఓలాటమే తిండు గుదిరేని పాకోలు పోలాన ధరించి బెత్త నాగబెత్తం చేత పట్టుకున్నాడు. అందుకే అంటారు లక్షలాధికారైన లవణ వల్లవే తింటాడు, బుచ్చగాడైనా గవ్వే పిరికడి మెతుకులు తింటాడు. ఉన్నదని మెరుగు బంగారం తిని సావడం, తిన్నా మనిషి కరగది, తిన్నగాని మానవుడు బతకలేడు. భార్య చేతి అన్నానికి బయలుదేరలేదు నావా. రాజు బయలు వెళ్ళినాడు ఎన్నియాలో ఎన్నియాలో, బయలు వెళ్ళినాడే తన్నమామయ్యా.
వాడవాడ వెళ్ళినాడు ఎన్నియాలో ఎన్నియాలో వారి మేడాలు వెళ్ళినాడే చందమామయ్య. నాలుగు వాడలు 18 గల్లీలు 33 మూల గురుదులు 72 దేవగురుదులు అత్తల వాడ రచ్చలు బొంగురాలనే బోడలు దాడుతున్నాము. 4 వాడలు 18 గల్లీలు అరే 33 మూల గురుదులు 72 దేవ గురుదులు దాటినాడు. బామరావే బామ బామని మావతి నీ భర్త నచ్చినాను బామ తలుపు తీయాలేవా బామా నిమావతి. డోర్ని కాలం తలుపు తమ్మి
డోరీ కానంటే ఓయా తలుపు తీసి పెట్టి అమ్మ దాంచు.
తలుపెత్తన ఏమన్నట్టున్నది బిడ్డ, అన్ని లోపల వస్తాను
దోమలు.
ఇలా మొత్తమే లోపల వస్తాను. కోటి ఆగే.
రామ దేవియా రఘురామచంద్రవేణి రామాది రామ భర్త పిలుపులున్న బాలరాయవరాణ దేవే అమ్మా తోట బతకాల బాలరా బంగారి బొమ్మనే అమ్మా. భర్తను మించిన భాగ్యం నాకే ఉన్నదని, మొగుని మించిన మోక్షం నాకే ఉన్నదని ఒక చేతి నీళ్ళు ఒక చేతి నివల్లి పట్టుకోని భర్త వేడికి బయలుదేరి రావటనా బాల బంగారి బొమ్మ ఓరా. రామ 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 రాఘవతి రఘురామ రామ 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 రాఘవతి రఘురామ రామ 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 రామ. బాల బయలు వెళ్ళినాది బయలు వెళ్ళాను బాల బయలు వెళ్ళినాది. అరే చెంబుతోటి ఉదగాలు చేతులాని వల్లీలో చెంబుతోటి ఉదగాలు అరే గంటలాంటి దర్వాజా ఘనముగా దాటేను, గంటలాంటి దర్వాజా. అయ్యో ఖజూరా పల్లవండి కడపళ్ళు దాటేనా, ఖజూరా పల్లవండి. అరే ఒక్కొక్క మెట్టునాడ పునరంగా దిగేనా, ఒక్కొక్క మెట్టునాడ. అయ్యో 12 గుంజలాది గబాల పందిరో, 12 గుంజలాది. అయ్యో 12 గుంజలాది గబాల పందిరో, 12 గుంజలాది. భర్త ఉన్న వేడికైనా గా బిడ్డ వచ్చేనా, భర్త ఉన్న వేడికైనా. అరే భర్త ఉన్న వేడికినా బలరానే వచ్చేనా. నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా? అరే నాకన్నా ఎక్కువ ఓ నాదా. అరే నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారా? అరే అగ్గిడోగాలింగామా అవతార పురుషుడా, పుట్టిడోగాలింగామా పుణ్యవాది చంద్రుడా. అయ్యో బాబట్ల చంద్రుడా నా బాల కుమారా. అయ్యా నువ్వు బాబలగానే ఓ నాదా. అరే నువ్వు బాబలగంబు నాకెవరున్నారా?
ఏందే మనిషి?
ఎత్తడ మనిషి వేరక మనిషి నాదా.
ఎందుకమ్మా?
ఆడే అంటే కిందలకు తక్కువ అనిపిస్తున్నదా?
ఎందుకో
నీ నచ్చుడు కొద్దే నీ కాలు తీసి నా మీద పెట్టినవు నాదు.
నువ్వు భార్యవు కదా, నేను భర్తను కాదా? ప్రేమ గల్ల పెళ్ళాను అని పానం తీసి తొడపైన పెట్టిన అత్తమామ సేవ చేస్తే కోడలకు కావుసు ఎక్కువ, భర్త సేవ చేస్తే భార్య భర్తల ప్రేమ పెద్దదే మనిషి.
అయ్యయ్యో నాద, రోజు నీ కాళ్ళు మంచిగా కడుగుతున్నా, రోజు నీ కాళ్ళు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్న గజ్జల నీ కాళ్ళ జరుగుతలేవు నాదు.
ఇలా అడగమైంది ఇనుపయ్య ఇత్తడియ లక్కయ్య చెక్కయ్య మనిషి. కాళ్ళు ఎందుకు అరుగుతాయి, కాళ్ళు ఎందుకు ఇరుగుతాయి? కతోళ్ళు దబ్బుని ఏడెత్తేస్తారు అని మనకు చికెన్ తెస్తారు, మటన్ తెస్తారు, మనకు కోడిగుడ్లు ఉడక పెడతారు, మనకు పప్పేసి మంచి ఉడుకుడు అన్నం పెడతారు. ఊరూరుకు ఉప్పకూర సప్పకూర తిని ఊరుడే కానీ ఈ కాళ్ళు ఎందుకు ఇరుగుతాయి, కాళ్ళు ఎందుకు అరుగుతాయి మనిషి?
మరి రోజు ఊళ్ళ పండి పోతున్నది పోతలేమా బస్ స్టాండ్ల పండి కాళ్ళకు ఏరలేవు, చేతకలేవు, వాళ్ళకే రోగం అన్నది.
నువ్వు పిచ్చిదానివా? అది భార్య కలిగితే కాదు బామ, వాడు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారు. అవ్వయ్య పుణ్యాలు ఎత్తే పిల్లల కట్టుబడతాయి, అవ్వయ్య పాపాలు ఎత్తే పిల్లలు కొట్టుకపోతాయి. వాడు ఏ జన్మలో ఎన్ని పాపాలు చేసిండో నలుగురు నోట్లే వాడు చేయి దండు ఈ జన్మల కొను కుష్టాది రోగం.
గా రోగం నీకత్త మంచిగుండి.
అవ్వతో నేను ఏ పాపం ఏరే రోగం నాకు రాదు.
ఒకవేళ గా రోగం నీకు వచ్చిన వాడుకుంటే నీ మంచం తీసుకొచ్చి ఈ రోడే మారద్దా, నా మంచం ఉన్ను అగో మా రాజాబాబు మంచం ఇంట్లో వారు వేసుకుంటూ.
ఈ పురుగులకా రాజా
అలలే గురువారం రామ కూడి కుర్లాకు దుడిసనా దేవా రామ. ఎక్కడ ఎడమ బాలంబ కడిగిన రామ రామ ఎడమ కుర్లాకు దుడిసనా దేవా రామ. హరళే భార్యనే భర్తలైన రామ రామ బంగ్లాలో నిండా పట్టిన దేవా రామ. భార్య భర్తల కదరా నాని భవనాలు నిండుకున్న రామ ఓ రామ.
అందుకే అంటారమ్మ ఇప్పటికప్పటికి ఏందంటే ఆయనకు
టైం పోతా అంటే చెప్పాలి, మా వాళ్ళు లేచిపోతారు చెప్పాలి టకటక.
అయ్యో ఇక మొదలు పెట్టరా
వీళ్ళ మాటలు నమ్మద్దు.
అన్నా, మొదలు పెట్ట.
మీరు నడవనీరయ్యా, పక్క మనుషుడు.
టైం పోతుందని ఆగమని చెప్తా కథ కాదు రాజ్యం నువ్వు చెప్తే మంచిగా
ఓ అన్న, కథ కాదు కానీ నువ్వు మొదలు పెట్టు.
చెప్పు
మొదలు పెట్టు.
అరే నువ్వు పోరా, నువ్వే ఊరుకో.
ఎవరు
కాసేపు ఎగురుతారా రాదా?
కానీ కానీ
కోటనా? నాకంత ఓపిక లేదన్న, నువ్వే కానీ.
ఓకే ఓకే.
నోరు.
ఏమనకు వాళ్ళను ఊరికే నువ్వు గుయ్య గుయ్య పెడితే వాళ్ళకి అర్థం కాదు.
Okay right.
ఏమనకు ఓకే.
ఇద్దరు ముద్దుగానే కూర్చున్నారు ఆడ.
అందరు కడకపోతారు, అంతే కాయలేదు కానీ అంతే కదా
అరే వాళ్ళు పక్కన కూర్చోపోతే ఏడ కూర్చుండ్రే?
వాళ్ళు ఇక్కడికి
అంటారు.
మరి ఏంది ఉండేది?
వస్తే ఇట్లా దూరం ఉంటారు. బామా నిమ్మావతి దేవి వచ్చిన భర్తను చూడు వేలుకున్నది వెదురుకున్నది. ఆకలికి ఇచ్చింది ఆవుల మంచిగా, దూబలకి ఇచ్చింది దూడల మంచిగా, సల్ల మంచిగా ఇచ్చి సంతోషపెట్టింది. అరవ కట్టం చేసిన మరి భర్త ఇంటి ముంగడికి వచ్చే వరకు చేసిన కట్టాన్ని మరిపించేది ఇంట్లో ఇల్లాలంటారు. సతమతమై వచ్చిన భర్తను సేద తీర్చాలి కానీ ఇంటికాడ సమస్య కూర్చోరాదు.
అవును.
నాగడి మీద ఎద్దెడితే వ్యవసాయం ఎత్తది. ఇంట ఆడదాన్ని హింస పెడితే సంసారం పెరగది. ఎప్పటికీ కటకట కటకట కట అంటే ఇంట్లో కట్టుబట్టే కరవైపోతుందమ్మా. బామా నిమ్మావతి దేవి రంది పడితే మానవుడు ముందు నడవడు. మనిషికి రంది దాకద్దు, కట్టెకు పిప్పి దాకద్దు. భార్య భర్తలు సంసారం చేస్తే నూనెకు వత్తికి ఎంత దగ్గరో సంసారం అంటే భార్య భర్తకు ఎంత దగ్గర. నూనె పోయింది దీపం వెలగది, ఆ దీపం వెలగంది సమరణ గుంజదమ్మా. అవతల ఎకరాల భూములు లేకున్నా, ఐవన్న ఇల్లు లేకున్నా, చేతి నిండా డబ్బు లేకున్నా కడపలో పుట్టిన కన్న పిల్లలుండాలి. కడపలో పుట్టిన కన్న పిల్లలుంటే కైకిలి ఏదైనా ఆడి కన్న పిల్లలు పోషించగలుగు. ఓ బామా నిమ్మావతి దేవి, మరి అనుమానమే మనిషికి పాదరోగం. అనుమానం పుట్టినాక ఆడది పుట్టింది ఆడదానికి అనుమానం మొగడైతే మొగోనికి అప్పు మొగడై తిరుగుతాడు.
అవతల 60,000 అప్పున్న మొగోడు తలెత్తుకొని తిరగగలుగుతాడు, కానీ ఇంట్లో ఆడదాని పోరుకు మొగోడు బతకలేడమ్మా. బామా నిమ్మావతి దేవి, ఎన్నడు నిన్ను దెబ్బ కొట్టినోళ్ళు కాదు, ఎన్నడు నిన్ను మాట అన్నోన్ని కాదు. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగబేన శృంగారే, భోగం వల్ల పిల్ల బోర్ల పడ్డప్పుడు అన్నీ అంటారు.
అవును బేటా.
మరి ఎన్నడు లేని బాధ నీ కడుపులకి ఇంత బాధ ఎందుకమ్మా? సతికి ఆపదత్తే పతి అంటారు, పతికి ఆపదత్తే సతి అంటారు, కనుగుడ్డుకు ఆపదత్తే కంటిరెప్ప, కంటిరెప్పకు ఆపదత్తే కనుగుడ్డ ఆదుకో. బామా నిమ్మావతి దేవి, ఇవాళ నీకే బాధ కలిగింది. చెలియా చేటాల నేత్రి మగవారో చిన్నాన, చెలియా చేటాల నేత్రి బామా కట్ట తీరు లేక
నేత్రి నువ్వు తిన్నా పోయినావా
బామా తొడగారై గేలు లేక పోయిరావా, తొడగారై గేలు లేక.
నువ్వు రంది అయ్యయ్యో నాది ఒక మాట, తీరలేక చిన్న పోతివా, రగిలలేక రంది పోతివా అంటే వినాదా? అరే మనసులో నా మాటలా, అరే నా ప్రాణాలు. అయ్యయ్యో అక్కలాలా సీరలు సీరలు అంటే చూసినావా? మోపడి సీరలు తీసుకొచ్చి బట్టలు చేప వేసుడు పదిగాల సీరలు వేసి రక్కలారా. మోపడి సీరలు తీసుకొచ్చి బట్టలు చేప వేసినట్టు వేసిరని ఏ సీర వేసినా నాకు 2-3 సింగులు వేస్తానే అవ్వా. ఏదో నేను గావురంగా పెరిగినా
ఎందుకు పెరగాలి మరి మంది కొంపలు ముందా?
వారి కొంపల ముద్ద కారావులే. ఏదో నేను గావురంగా పెరిగినా ఏ సీర వేసినా 2-3 సింగులు వస్తానే. నేను వాయమన్నట్టు నిన్ను జంగ దాపుదే లోపడున్న లంగే అగో లంగటి పెద్ద మనిషి కిందకే చూస్తాడు మరి. ఆ లంగలు ఎవరు నాకు తెలియదు అయ్యో.
బామని మాదేవి ఓ బామా, అందుకే అన్నారు మనిషి మానవుడు భూమి మీదకి వచ్చినాడు. బామాని మావతి దేవి, అగో ఏ మనిషికైనా భర్త ఉన్నప్పుడే భార్యకు సుఖం, భార్య ఉన్నప్పుడే భర్తకు సుఖం. భర్త లేకపోతే ఆడదానికి బలము తక్కువ, భర్త వేనాక ఆడదానికి బంగులాలు ఎందుకు, సతిపురుషులే పోయినాక ఆడదాని చక్కదనం ఎవరి కొరకు?
భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖం.
ఆన్
బామా నిమ్మవతి దేవి, నిన్ను 6 నెలల పిల్లనాడు నా అన్నమైన బిరాదు తీసుకొచ్చి మేనమామ బిడ్డవని కంటి మీద రెప్పులు నిన్ను దాదుకున్నాం. ఒక్కనాడు నిన్ను బాధ పెట్టినోళ్ళం కాదు, ఒక్కనాడు దెబ్బ కొట్టినోళ్ళం కాదు. కాయక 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 కాతలు రెండు అంటారు. కన్నవారితో మరిపించేది ఆడదానికైనా కన్న పిల్లలు ఎదుగుతంటే పుయ్యక పుయ్యక ఊతలు రెండు అంటారు. పుట్టిన ఇల్లు మరిచిపోయేది అన్నదమ్ముల అవ్వయ్యను మరిపించేది భర్త బుద్ధి జ్ఞానాలు. అందుకే తాగుబోతో తిరిగిపోతో లండు మొండై కొట్టినా తిట్టినా సేనుకు పోయి ఏడతారు, సెలక పోయి ఏడతారు, కర్ర కర్రకు కడవడ నీళ్లు తీస్తారు, అవ్వగారి తొవ్వలకు ఎదురు చూస్తారు, అన్నదమ్ముల మాది వేసుకొని ఏడతారు. బామా నిమ్మావతి దేవి, ఎన్నడు నిన్ను బాధ పెట్టలేదు. అందుకే అన్నారు వెనకటి పెద్దలు, అన్నం ఉన్న కాడ ఆడదానికి తిన బుద్ధి కాదు, గరుకున్న కాడ గాడిదకి మెయ్య బుద్ధి కాదు. ఎందుకు సిల్లవోదివి బామా? రంది పడితే మానవుడు ముందు నడవడు. అయ్యో అంటే ఆవగింజంత పానం పోతుంది. గడియల మాయం, గడియల గండము, గడియ తప్పుతుంది, ఈ చెత్తకు గండము తప్పుతుంది. బామా నిమ్మావతి దేవి నిలబడి నీళ్లు దాగి మెప్పించింది క్రియ. అగో పరిగెత్తి పాలు తాగింది మనదికి ఎప్పుడు క్రియ కాదు. నేనున్నంగా నీకెందుకే ఇంత బాధ?
ఎందుకు చిన్న పోతి వంటి వానియా
ఓ నాదా
నాదా ఒక మాట ఏమన్నావు నాదా?
బామా
బామ కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, బామ కడకున్న శృంగారం అంటారు. బామ ఎలకట్ట తీరలేక చిన్న పోతివా, తుడక రేఖలు లేక రంది పోతివని ఒక మాట మాట్లాడినావు నాదా. అప్పటికిప్పటికంటారా వలారా, ఏ తల్లైనా ఏ తండ్రైనా ఏ కొడుకు తోడి చెప్పని మాట, కోడలు తోడి లేని మాట, బిడ్డ తోడి చెప్పని మాట, అల్లుని చెప్పని మాట, భర్త భార్య తోడి చెప్పుకుంటే భార్య భర్త తోడి చెప్పుకుంటుందట. నాలోన బాధ కాదే నాదా. అమ్మా ఆది నారాయణుడా నారాయణ, అయ్యో నారాయణ ప్రాణనాదా ఓ నాదా,
నాదా ఓ నాదా
నేను చిన్న వీనగారు నంబే ఓ నాదా, అయ్యా నీతోడి చెప్పేదాను ఓ నాదా, నేను కట్ట తీరేలు లేక ఓ నాదా, అయ్యో నేను చిన్న పోకపోతే ఓ నాదా, నేను తొడగ రైకాలు లేక ఓ నాదా, అయ్యో నిన్ను రంది పోకపోతే ఓ నాదా, నువ్వు రాజమేలే రాజో నవ్వుంటివా, అయ్యో దేశమేల గర్ధమైనా నవ్వుంటివా. అయ్యో 10 మంది ఎప్పటో నీ ఓనాదా, అయ్యో పాపంచ తీరు నీవి ప్రాణనాదా, నాదా అన్ని నీకు తెలిసేనే ఓనాదా, అయ్యో ఇది నీకు తెలపాయే ఓనాదా. అవ్వ రేపు రేపాటి కల్లా అక్కలారా, అయ్యో ధనం ఉండి ఎవరి పాలు ఓనాదా, మనకు ధాన్యం ఉండి ఎవరి.